అవని, నీ మంచి మనసుకు అంతా మంచే జరుగుతుంది. శ్రీకర్ నీ వాడు కావాలని కోరుకుంటున్నాను. వెళ్ళొస్తాం అవని అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఇక సుజాత, అర్చన, అవని ముగ్గురు కలిసి ఇంట్లో నుంచి బయటికి వస్తూ ఉంటారు. ఇక వేదవతి వాళ్ళు కూడా శ్రీకర్ని తీసుకొని ఇంట్లో నుంచి బయటికి వస్తూ ఉంటారు. సుజాత వాళ్ళని చూసిన పెద్దిరాజు, ఏంటమ్మా ఎక్కడికి వెళ్తున్నారు మీరిద్దరూ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో మేము డిస్టర్బెన్స్ ఎందుకని చెప్పి గుడిలో అలా కాసేపు సరదాగా గడిపి రావడానికి వెళ్తున్నాం అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. అంటే మీరు కూడా ఉండట్లేదు, అవని శ్రీకరేనన్నమాట ఇంట్లో ఉండబోయేది, ఏదో జరుగుతుంది అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. మేడం, మేము ఇంట్లో లేని సమయంలో ఏదైనా కీడు ఇంట్లోకి వస్తే ఎలా? కీడు రాకుండా అడ్డుకోవాలి అని చెప్పి అర్చన అంటుంది. అవునమ్మా అర్చన, నువ్వు చెప్పింది కూడా కరెక్టే, ఇప్పుడే వస్తాను ఉండు అని సుజాత ఇంట్లోకి వెళ్తుంది. సుజాత ఇంట్లోకి వెళ్ళింది, ఏం తీసుకొస్తుంది ఏంటి అని చెప్పి వేదవతి కుటుంబ సభ్యులంతా కూడా ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడు సుజాత ఆంజనేయ స్వామి జెండాని తీసుకొచ్చి ఇంటి ముందు పాతుతూ ఉంటుంది. అప్పుడు ఈ జెండాని మీ ఇంటి ముందు పాతాను, ఇప్పుడు నా ఇంటి ముందు పాతుతున్నాను, నా ఇంట్లోకి ఎలాంటి కీడు రాకుండా ఆ ఆంజనేయ స్వామి అండగా ఉంటాడు అని సుజాత వేదవతి వాళ్ళని చూసి చెప్తూ ఉంటుంది. అమ్మ అర్చన, మనం బయలుదేరదాం పదా అని చెప్పి సుజాత అర్చనను తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒరే శ్రీకర్, నీతో మాట్లాడాలి రారా అని చెప్పి వేదవతి శ్రీకర్ని తీసుకొని లోపలికి వెళ్తుంది. ఇక అవని మాత్రం శ్రీకర్ కోసం గేటు దగ్గరే ఎదురు చూస్తూ ఉంటుంది. ఒరే శ్రీకర్, ఇదంతా కూడా అవని స్కెచ్లా అనిపిస్తుంది. అవని కావాలని సుజాతను అర్చన్ను ఇంటి నుంచి బయటకు పంపించింది. నువ్వు అవనితో కాస్త జాగ్రత్తగా ఉండరా, నిన్ను లోబర్చుకోవడం కోసం అవని ఏమైనా చేస్తుంది అని చెప్పి వేదవతి శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. వేద, నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? అవని శ్రీకర్ ఒక్కటైతే మంచిదే కదా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. అయితే అక్షయ్కు అవనికి ఎలాంటి సంబంధం లేదని మీరు అగ్రిమెంట్ మీద సంతకం చేపిస్తారా అండి అని చెప్పి వేదవతి అంటుంది. ఇక దాంతో ప్రసాదరావు ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటాడు. శ్రీకర్ జాగ్రత్తగా ఉండు, ఆ అవని స్కెచ్ ఏంటో అర్థం కావట్లేదు అని నిహారిక చెప్తూ ఉంటుంది. అమ్మా, మీరంతా కాసేపు ఆపుతారా? శ్రీకర్కి ఇష్టం లేకుండా బలవంతంగా వెళ్తున్నాడు, అలాంటి వాడికి ఇలాంటివన్నీ ఎందుకు చెప్తున్నారు అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఒరే శ్రీకర్, ఇక్కడ జరుగుతున్నవన్నీ ఏమీ ఆలోచించుకోకుండా ఇక బయలుదేరరా అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. సరే నానా అని చెప్పి శ్రీకర్ వెళ్తూ ఉంటాడు. శ్రీకర్ వెళ్ళిపోయాడు. అక్కడ అవని శ్రీకర్ కోసం ఎదురు చూస్తూ ఉంది. ఇక మీదట అవని ఏం చేస్తుందో ఏంటో అని చెప్పి నిహారిక కృష్ణబాబులు అంటూ ఉంటారు. ఏంటమ్మా అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా లైవ్ క్రికెట్ చూసినట్టు చూద్దాం అనుకున్నారా ఏంటి అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఆ పప్పులేం ఉడకవు, మీరు ఏమీ చూడలేవరిగా, వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుందో శ్రీకర్ చెప్పే వరకు మనం ఏమీ తెలుసుకోలేము అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఎందుకు తెలుసుకోలేము, అంతా తెలుసుకోవచ్చు అని కృష్ణబాబు అంటాడు. ఎలా కృష్ణ అని చెప్పి వసంత అడుగుతూ ఉంటుంది. అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవడం కోసం శ్రీకర్ గడి షర్ట్కి బటన్ కెమెరా పెట్టాను అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు.
కృష్ణ నువ్వు చెప్పేది నిజమా అని నిహారిక అంటూ ఉంటే అవును బంగారం అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. నువ్వు సూపర్ కృష్ణ అని నిహారిక అంటూ ఉంటే ఒకరినొకరు పొగుడుకుంది చాలే, చి ఇలాంటి దుర్మార్గ పనులు చేయడానికి సిగ్గుగా లేదా అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఎందుకు సిగ్గుపడాలి బావా, అక్కడ ఏం జరుగుతుందో, ఆ అవని శ్రీకర్ని ఎలా మాయ చేస్తుందో తెలుసుకోవడం కోసం బటన్ కెమెరా పెట్టాను అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఆ అవని శ్రీకర్ని లోబరుచుకునే ప్రయత్నం చేస్తే వెంటనే వెళ్ళి అడ్డుకుంటాను అని చెప్పి కృష్ణబాబు వేదవతి వాళ్ళకు చెప్తూ ఉంటాడు. కృష్ణ ఈ గొడవ ఎప్పుడు ఉండేదేలే, కానీ ముందు ఫోన్ అక్కడ పెట్టు, లైవ్ చూద్దాము అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఇక కృష్ణ ఫోన్ని టేబుల్ మీద పెడతాడు. వేదవతి కుటుంబ సభ్యులంతా కూడా చూస్తూ ఉంటారు. ఇక శ్రీకర్ బయటికి వెళ్ళగానే అవని శ్రీకర్ని చూసి రాబావా నీకోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పి శ్రీకర్ చెయ్యి పట్టుకొని లోపలికి తీసుకెళ్తూ ఉంటుంది. భజన స్టార్ట్ చేసింది అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. వర్షం పడే ముందు ఇంద్రధనుసు కోసం ఎదురు చూస్తామో నేను కూడా నీకోసమే ఎదురు చూస్తున్నాను బావా అని చెప్పి అవని అంటుంది. ఇది అసలైన భజన అని చెప్పి నిహారిక అంటుంది. మీ మొఖాల్లే ఇది భజన అనరు అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఒక భర్త కోసం భార్య ఎదురు చూస్తున్న ప్రేమ అంటారు అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. మీరు కాసేపు ఆపుతారా, అక్కడేం జరుగుతుందో తెలుసుకుందాం అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇక అవని శ్రీకర్ని తీసుకొని ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది. బావా ఒక్క నిమిషం నువ్వు అక్కడే ఉండు బావా అని చెప్పి అవని శ్రీకర్ని గుమ్మంలోనే నుంచోబెట్టి లోపలికి వెళ్తుంది. ఈ అవని ఏం చేయబోతుంది? శ్రీకర్ గారిని గుమ్మంలో నుంచోబెట్టి లోపలికి వెళ్ళింది, ఏం తీసుకొస్తుంది అని చెప్పి వేదవతి కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక మరోవైపు మాయ నిద్రపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. నిద్ర పట్టకపోవడంతో శ్రీకర్కి కాసేపు ఫోన్ చేసి మాట్లాడదాం, అప్పుడైనా నిద్ర పడుతుంది, పెళ్ళి నిశ్చితార్థం అయ్యే వరకు ఈ టెన్షన్తో నిద్ర పట్టేలా లేదు అని మాయ మనసులో అనుకొని ఫోన్ తీసుకొని శ్రీకర్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక వేదవతి కుటుంబ సభ్యులంతా కూడా లైవ్లో అవని శ్రీకర్ ఏం చేస్తున్నారా అని చూస్తూ ఉంటారు. ఆ సమయంలో శ్రీకర్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటే ఈ సమయంలో ఎవరి ఫోన్ రింగ్ అవుతుంది అని వేదవతి అంటుంది. ఇంకెవరి ఫోను, శ్రీకర్ గాడి ఫోను, వాడు ఫోన్ మర్చిపోయినట్టున్నాడు అని కృష్ణబాబు అంటాడు. ఈ సమయంలో ఫోన్ ఎవరో చూడు పెద్దిరాజు అని వేదవతి చెప్తూ ఉంటే చూస్తాను అని చెప్పి పెద్దిరాజు వెళ్ళి ఫోన్ చూస్తూ ఉంటాడు. ఎవరు పెద్దిరాజు అని వేదవతి అడుగుతూ ఉంటే మాయా, ఆ మాయ చేసింది అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. మాయనా అని చెప్పి కుటుంబ సభ్యులంతా కూడా షాక్ అవుతారు. పెద్దిరాజు ఫోన్ లిఫ్ట్ చేయకు, ఫోన్ లిఫ్ట్ చేస్తే శ్రీకర్ ఎక్కడికి వెళ్ళాడని మాయ నిలదీస్తుంది. మాయకు ఏం చెప్పాలో తెలియదు కదా అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. మనం లిఫ్ట్ చేయకపోతే ఆ మాయ చేస్తూనే ఉంటుంది ఫోను, అవసరమైతే ఇంటికైనా వస్తుంది అని చెప్పి పెద్దిరాజు అంటాడు. ఒక్కసారైతే ఫోన్ లిఫ్ట్ చేయకు, తర్వాత మళ్ళీ చేస్తే అప్పుడు ఆలోచిద్దాం పెద్దిరాజు అని వేదవతి అంటుంది. శ్రీకర్ నువ్వు కావాలనే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు కదా, నువ్వు లిఫ్ట్ చేసే వరకు నేను ఫోన్ చేస్తూనే ఉంటాను, ఆవని నీ మనసులో ఉంది కాబట్టే నువ్వు నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి మాయ మనసులో అనుకుంటూ మరొకసారి ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. మళ్ళీ మాయ ఫోన్ చేస్తుంది. లిఫ్ట్ చేసి చెప్తాను అని చెప్పి పెద్దిరాజు ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడకుండా స్పీకర్ ఆన్ చేస్తాడు. శ్రీకర్, నువ్వు కావాలనే ఫోన్ లిఫ్ట్ చేయలేదు కదా, నువ్వు లిఫ్ట్ చేసే వరకు తెల్లవారైనా సరే నేను ఫోన్ చేస్తూనే ఉండేదాన్ని అని చెప్పి మాయా ఫోన్లో చెప్తూ ఉంటుంది. ఇక పెద్దిరాజు ఏం మాట్లాడకపోవడంతో ఏంటి శ్రీకర్ ఏం మాట్లాడట్లేదు అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. ఫోన్ లిఫ్ట్ చేసింది శ్రీకర్ కాదు కదా, అందుకే మాట్లాడట్లేదు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. మీరెవరు అని మాయ అడుగుతూ ఉంటుంది. పెద్దిరాజుని అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. శ్రీకర్ ఎక్కడికి వెళ్ళాడు, మీరెందుకు ఫోన్ లిఫ్ట్ చేశారు అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. శ్రీకర్ బయటికి వెళ్ళాడో లేకపోతే పక్కింటికే వెళ్ళాడో ఎదురింటికే వెళ్ళాడో నాకేం తెలుసు అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. పెద్దిరాజు అలా అంటున్నావేంటి అని కుటుంబ సభ్యులంతా కూడా పెద్దిరాజు వైపు చూసి సైగ చేస్తూ ఉంటారు. వెంటనే ఫోన్ కట్ చెయ్యి, మాయకు అనుమానం వస్తుంది అని చెప్పి వేదవతి సైగ చేస్తూ ఉంటుంది. అమ్మా మాయా, చెప్పేది సరిగా విను, శ్రీకర్ ఎక్కడికి వెళ్ళాడో తెలీదు, వచ్చాక ఫోన్ చేపిస్తాను, see you tata bye bye అని చెప్పి పెద్దిరాజు ఫోన్ కట్ చేస్తాడు. ఈ పెద్దిరాజు గారేంటి తలా తోక లేకుండా మాట్లాడారు అని చెప్పి మాయ ఆలోచిస్తూ ఉంటుంది. బావా, నీకు ఫోన్ మాట్లాడటం కూడా రాదా? శ్రీకర్ ఎదురింటికి వెళ్ళాడని మాయకు అనుమానం వచ్చేలా మాట్లాడతావేంటి అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. కాసేపు మీ అందరి గొడవ ఆపుతారా, లైవ్లో ఏం జరుగుతుందో చూద్దాం అని చెప్పి నిహారిక అంటుంది. శ్రీకర్ని బయటే నుంచోబెట్టి అవని లోపలికి వెళ్ళింది. ఏం తీసుకురావడానికి వెళ్ళింది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అవని హారతి తీసుకొని శ్రీకర్కి ఎదురు వచ్చి, బావా నా ఇంట్లో నువ్వు మొదటిసారిగా అడుగు పెడుతున్నావు, ఈ రాత్రంతా నాతో గడపడానికి వచ్చావు, అందుకే నీకు హారతి ఇస్తున్నాను బావా అని చెప్పి అవని శ్రీకర్కి హారతిచ్చి లోపలికి రా బావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఎన్ని నాటకాలు వేస్తుందో అని నిహారిక వసంత అంటూ ఉంటారు. నాటకాల గురించి నువ్వు వసంతే మాట్లాడాలమ్మా నిహారిక అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. రా బావా లోపలికి అని చెప్పి అవని శ్రీకర్ని తీసుకుని లోపలికి వెళ్తుంది. ఇక ఇప్పుడే వస్తాను ఉండు బావా అని చెప్పి అవని లోపలికి వెళ్ళి శ్రీకర్కి డ్రెస్ తీసుకొని వస్తుంది. బావా ఈ డ్రెస్ చేంజ్ చేసుకో నువ్వు అని చెప్పి అవని అంటుంది. డ్రెస్ చేంజ్ చేసుకోవాలా ఎందుకు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. చెప్పింది విను బావా అని చెప్పి అవని అంటుంది. ఆర్డర్ వేయటం కాదు, ఎందుకు వేసుకోవాలో చెప్పు అని శ్రీకర్ అంటూ ఉంటే, ఈ రాత్రికి నువ్వు నా సొంతం బావా, ఈ రాత్రికి నేను చెప్పిందే వినాలి, నేను పెట్టిందే తినాలి, లేదంటే చెప్పు అత్తయ్యకు ఫోన్ చేసి రేపు విగ్రహం నేను గుడి దగ్గరకు తీసుకురానని చెప్తాను అని చెప్పి అవని అంటుంది. సరే డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తాను అని చెప్పి శ్రీకర్ డ్రెస్ తీసుకొని లోపలికి వెళ్తూ ఉంటాడు. శ్రీకర్ గడు బట్టలు మార్చుకుంటే ఇక అక్కడ ఏం జరుగుతుందో మనం చూడలేం కదా అని చెప్పి వేదవతి అంటుంది. అవును కృష్ణ, నువ్వు చేసిన ప్రయత్నం అంతా వృధా అవుతుంది అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. చూస్తాం, మీరెవరు కంగారు పడకండి అని కృష్ణ అంటాడు. ఎలా చూస్తాం అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. శ్రీకర్ గడి షర్టుకు ఉన్న కెమెరా కింద పడిపోయింది, హాల్లోనే కెమెరా ఉంది కాబట్టి చూస్తాము అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఇక శ్రీకర్ లోపలికి వెళ్ళి అవని ఇచ్చిన బట్టలు కట్టుకొని బయటికి వస్తాడు. అవని ఆ బట్టల్లో శ్రీకర్ని చూసి, బావా నువ్వు పట్టు బట్టల్లో అచ్చం పెళ్లి కొడుకులా ఉన్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక శ్రీకర్ ఏం మాట్లాడకుండా కోపంగా అవని వైపు చూస్తూ ఉంటాడు.
అదేంటి అవని పట్టుబట్టలు ఇచ్చింది శ్రీకర్కి, వాడు పట్టుబట్టలు కట్టుకొని వచ్చాడు, అవని ఏం చేయబోతుంది అని చెప్పి వేదవతి కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. బావా ఇప్పుడే వస్తాను అని చెప్పి అవని లోపలికి వెళ్ళి స్వీట్స్ ఫ్రూట్స్ తీసుకొని వచ్చి టీపాయ్ మీద పెడుతూ ఉంటుంది. అదేంటి స్వీట్స్ ఫ్రూట్స్ తీసుకొస్తుంది అని చెప్పి కృష్ణబాబు కంగారు పడుతూ ఉంటాడు. అక్కడ ఏం జరగబోతుందో ఏంటో అని వేదవతి వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు. నెక్స్ట్ అవని ఏం తీసుకొస్తుందో ఎవరైనా గెస్ట్ చేయగలరా అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. పాల గ్లాస్ తీసుకొస్తుందా బావా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. కరెక్ట్గా గెస్ చేసావు కృష్ణ. ఈరోజు అవని పాల గ్లాస్ తీసుకొని శ్రీకర్ దగ్గరకు వెళ్ళబోతుంది అంటే అవని శ్రీకర్లకు తొలి రాత్రి అని చెప్పి పెద్దిరాజు అంటాడు. దాంతో కుటుంబ సభ్యులంతా కూడా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.